Pendurthi circle inspector Satish ప్రజాసేవా భావం, క్రమశిక్షణ, నిబద్ధతను మెచ్చుకున్న పెందుర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు ఆయనను ప్రత్యేకంగా సన్మానించారు. పోలీసు విభాగంలో అత్యుత్తమ సేవలందిస్తూ ప్రజలతో సమన్వయం కలిగిన విధానంలో పనిచేసిన సీఐ సతీష్ కృషిని ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశంసించారు. చట్ట సామరస్యం, శాంతి భద్రతల పరిరక్షణలో సీఐ సతీష్ పోషిస్తున్న పాత్ర అనితర సాధ్యం అని రమేష్ బాబు పేర్కొన్నారు. ప్రజల సమస్యలను సమయానికి పరిష్కరించడంలో, నేరాల నిరోధంలో, సామాజిక క్రమశిక్షణలో సీఐ సతీష్ చూపుతున్న చొరవను గుర్తించి ఈ సన్మానం చేపట్టినట్లు తెలిపారు.
మీరు చిట్టిబాబు గారు మీ అసోసియేషన్ సభ్యులు వచ్చిన తర్వాత కూడా అన్నా నువ్వు రావాలని చెప్పి ఫాలోఅప్ చేసిన నా సోదరుడు గంగూలీ గారు, అలాగే మా డైనమిక్ సిఐ సతీష్ గారు. సతీష్ గారిని ఏదో ఉపయోగపడ్డారని మీరు పొగిడారు. సతీష్ గారు చాలా ప్రజల మనిషి. బయట ఎవరి దగ్గర మంచినీళ్ళు కూడా తాగడు. ఎవరైనా వాటర్ ఇచ్చినా అది లంచం అంటారేమని చెప్పి బయట ఉన్న నీళ్ళు కూడా తాగడు ఆయన. యాక్చువల్గా ఆయన రాకముందు నేను ఆయన అడగల, వచ్చిన తర్వాత నేను కూడా ఆయన అభిమాని అయిపోయాను. ఎందుకంటే జీవితంలో కొన్ని క్వాలిటీస్ ఉన్న వాళ్ళు ఎక్కడైనా నచ్చుతారు. ఆ మనిషి అయినా నేను తెచ్చుకోకపోయినా, నేను పేరు ఇవ్వకపోయినా, ఏది జరిగినప్పటికీ కూడా మంచి క్వాలిటీస్ ఉన్న వాళ్ళని మనం హక్కు చేర్చుకోవాలి, ప్రశంసించాలి. చాలా కమిటెడ్గా జాబ్ చేస్తున్న మా సిఐ గారు కానీ, మా సోదరుడు ఈ వార్డు అధ్యక్షుడు శేఖర్ దూరంగా ఉన్నాడు, అందుకే పేరు కాసేపు గ్యాప్ వచ్చింది. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఆదివాసీ నాయకులు, సోదరులు చాలామంది ఉన్నారు, పేర్లు చెప్పలేము ఇంకా.